తుఫాన్ కారణంగా నష్టపోయిన కడప జిల్లా రైతులను సీపీఐ నేతలు పరామర్శించారు. అధికారుల ప్రాథమిక అంచనా ప్రకారం జిల్లాలో 13,000 ఎకరాల్లో పంట నష్టం జరిగిందన్న సీపీఐ వ్యవసాయ సంఘం నేతలు పైరు నష్టం అంచనాలో జాప్యాన్ని నివారించాలని ప్రభుత్వాన్ని కోరారు. తుఫాను కారణంగా నష్టపోయిన ప్రతి రైతును ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు. పంట నష్ట ప్రభావాన్ని తగ్గించేందుకు వరి కోత మిషన్లను ప్రభుత్వం అందుబాటులో ఉంచాలని కోరారు.
కురుస్తున్నటువంటి మొంథా తుఫాను ప్రభావం వల్ల చేతికొచ్చిన పంటలు చేలోనే కుళ్ళిపోయేటువంటి పరిస్థితికి దాపురించింది. రైతులు పెట్టిన పెట్టుబడులు కూడా నేలపాలైనటువంటి ఘటనలు, హృదయ విదారకమైనటువంటి ఘటనలు చోటు చేసుకుంటున్నటువంటి నేపథ్యంలో ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI Andhra Pradesh రైతు సంఘం ప్రతినిధి బృందం ఈరోజు ప్రొద్దుటూరు, అదేవిధంగా చాపాడు మండలాలలో దెబ్బతిన్న పంటలను పరిశీలన చేయడానికి ఇవాళ రావడం జరిగింది. ప్రధానంగా ఇక్కడ క్షేత్రస్థాయిలో పరిశీలన చేస్తే రైతులు ఇంకా పంట చేతికి వచ్చేటటువంటి దశలో ఉండంగా ఈ మొంథా తుఫాను ప్రభావం వల్ల పంటలు పూర్తిగా పడిపోయినాయి, నేల పాలైనాయి. వాటిని కోసుకోవాలంటే ఇవాళ హార్వెస్టర్లకు సంబంధించినటువంటి వాటిని గంటకు 3500, 4000 అడిగేటువంటి పరిస్థితి ఇవాళ కొనసాగుతూ ఉంది. కానీ ఇప్పటికీ కూడా ప్రాథమిక అంచనా ప్రకారము అధికారులు చెప్తున్నటువంటిది ఏమంటే జిల్లా వ్యాప్తంగా దాదాపు 13,000 ఎకరాలలో వ్యవసాయ పంటలైనటువంటి వరి, మినుము లాంటి పంటలు దెబ్బతిన్నాయని, ఉద్యాన పంటలు అయితే ఎక్కువ భాగము ఉల్లి రైతులు దెబ్బతిన్నారని చెప్పి ప్రాథమిక అంచనా చెబుతూ ఉన్నప్పటికీ క్షేత్రస్థాయిలోకి వచ్చేటప్పటికీ ఇటు వ్యవసాయ అధికారులు కానీ అటు రెవెన్యూ అధికారులు కానీ వచ్చి పరిశీలన చేసి ఎన్యూమరేషన్ చేసి నివేదికను అధికారులకు ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయేటువంటి కార్యక్రమంలో లేరు. కొంతమంది అధికారులు చెప్తున్నారు, రైతులే పోయి మీరు అడగాలి కదా, మీరు పోయి ఇక్కడ పరిశీలన చేయించుకోవాలి కదా అనేటువంటి ఉచిత సలహాలు ఇచ్చేటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. ఇమ్మీడియట్గా ప్రభుత్వం చేయాల్సినటువంటిది ఎక్కడైతే పంటలు దెబ్బతిన్నాయో వాటిని ఎన్యూమరేషన్ చేయాలి, పూర్తి వివరాలు సేకరించాలి. ఇది వరకు ఇన్సూరెన్స్కు సంబంధించినటువంటిది ప్రభుత్వమే ఇన్సూరెన్స్ ప్రీమియం అమౌంట్ చెల్లించేది. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వం చెల్లించేటువంటి పాత్ర నుంచి పూర్తిగా తప్పుకునింది. రైతు చెల్లించాలంటే రైతులు పోయి వ్యవసాయ అధికారుల దగ్గర ధృవీకరణ పత్రం తెచ్చుకోవాలి, బ్యాంకు లేకపోతే మాకు సంబంధం లేదని చెప్పి ఇంకోవైపు చెబుతున్నటువంటి నేపథ్యంలో దాదాపు 100కి 20 నుంచి 30% మంది రైతులు ఇన్సూరెన్స్ కూడా ప్రీమియం కట్టుకునేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఎక్కడైతే ఈ మోంతాస్ తుఫాను ప్రభావిత ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అన్కండిషనల్గా వీళ్ళందరినీ కూడా ఎన్యూమరేట్ చేయాలా. పంటల బీమా, పెట్టుబడి రాయితీ పరిహారాన్ని తక్షణం రైతుల ఖాతాల్లో జమ చేయాల్సినటువంటి అవసరం.